హాయ్ ఫ్రెండ్స్, మంచి మంచి tips మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చివరిదాకా చూడండి. వీడియో చూడటానికి ముందుగా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ tips ఏంటో చూసేద్దామా? అయితే వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel. First tip, వెండి వస్తువులు తలతల మెరవాలంటే ఇవి అప్పుడప్పుడే మనం తీసి వాడతాం కాబట్టి ఒక బనియన్ క్లాత్ తీసుకోండి. ఈ బనియన్ క్లాత్ మీద కోల్గేట్ పౌడర్ వేయండి. కోల్గేట్ పౌడర్ వేసి వెండి వస్తువుని కంచం చూపిస్తాను చూడండి. ఈ కంచం చూసారా, నల్లగా ఉంది కదా కొంచెం. ఈ నలుపుదనం అంతా పోవాలంటే ఈ పౌడర్ వేసి మీరు వెండి వస్తువుల్ని రుద్దండి బాగా. ఈ అంచులెంబడి ఉన్న నలుపుదనం కూడా ఆ పౌడర్ వేసి రుద్దినప్పుడు మొత్తం నలుపంతా పోతుంది. చూడండి క్లాత్ అంతా ఎంత నల్లగా అయిపోయిందో. ఈ కోల్గేట్ పౌడర్ వేయడం వల్ల నలుపుదనం పోతుంది. వస్తువులు ఎప్పుడు చక్కగా మెరుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ చెమ్ముని తుడుస్తా చూడండి. వస్తువులు ఎంత బాగా మెరుస్తాయంటే చక్కగా కొత్త వాటిలాగా ఉంటాయండి. ఆ నలుపుదనం అంతా పోయి మనం బయటే కాదు లోపల కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు ఈ పౌడర్తో. కాకపోతే తర్వాత పొడిగుడ్డతో నీట్గా తుడుచుకోవాలి. చూడండి ఎంత తెల్లగా ఉందో. ఇది చూసారా నలుపు ఎలా వచ్చిందో. ఈ కంచం కూడా చూడండి ఎంత తెల్లగా ఉందో. ఈ అంచులను బట్టి నలుపు కూడా చూడండి ఎంత చక్కగా పోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. సెకండ్ టిప్, ఇలా అద్దం అంతా జిడ్డు జిడ్డుగా ఉన్నప్పుడు బంగాళదుంప ముక్క కట్ చేసుకొని దాంతో ఈ అద్దాన్ని క్లీన్ చేయండి. మీరు ఈ అద్దాలే కాదు, చూసారా ఈ జిడ్డంతా పోయి చక్కగా నీట్గా ఉంటుంది. థర్డ్ టిప్, బ్యాగ్ జిప్పులు ఇలా కొన్ని బ్యాగ్ జిప్పులు పోయినప్పుడు తీయాలన్నా వేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు మన దగ్గర ఇలా వాడని పాడైపోయిన కిచెన్స్ ఉంటాయి కదా, దాని నుంచి దీన్ని ఇలా తీయండి. తీసి దీన్ని తగిలించండి. దీన్ని తగిలిస్తే చూడండి ఇప్పుడు ఈజీగా చక్కగా తీసుకోవడానికి వేసుకోవడానికి బాగుంటుంది, యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒక పిన్నీస్ తీసుకొని ఇంట్లో పూసలు ఏవో ఒకటి ఉంటాయి కదా, ఆ పూసలు ఇలా పిన్నీస్కి తగిలించండి. పూసల పిన్నీస్కి ఇలా తగిలించి ఈ జిప్పుకి పెట్టండి. ఇలా పెట్టినట్టయితే ఈజీగా దీన్ని మనం ఇలా తీసుకోవడానికి వేసుకోవడానికి బాగుంటుంది. ఫోర్త్ టిప్, మనం బయటికి వెళ్ళేటప్పుడు కీసు ఎక్కడ పడితే అక్కడ ఇలా పడేస్తాము. ఏ జిప్పులో వేస్తామో గుర్తుండదు, ఒక్కోసారి ఎత్తుకుంటూ కూర్చుంటాం సమయానికి గుర్తులేక. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కీస్కి ఒక పెద్ద పిన్నీస్ పెట్టి జిప్పు లోపల ఇలా పిన్నేసి పెట్టి దానికి ఇవి తగిలించుకోండి. అవి మీరు ఎంత కదిపినా కూడా ఎక్కడికి పోదు. గబికిని జిప్పు తీయగానే కీస్ కనిపిస్తాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఫిఫ్త్ టిప్, మనం ఏదైనా ఊరు వెళ్ళాలన్నప్పుడు ఈ క్లిప్పులని ఎక్కడ పడితే అక్కడ పడేసుకుని బ్యాగ్లో ఒక మూల పడేసుకుని ఎత్తుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం క్లిప్పులు కొన్నప్పుడు వచ్చిన అట్ట ఉంటుంది కదా, ఆ అట్టని కొంచెం ముక్క కట్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత అంత కట్ చేసుకోండి. ముక్కను కట్ చేసుకొని ఈ క్లిప్పులన్నీ దీన్ని పెట్టుకొని ఈ క్లిప్పులన్నీ దీనికి ఇలా పెట్టేసుకొని మనకి వాళ్ళు ఈ క్లిప్పులు కవర్ ఇస్తారు కదా కొన్నప్పుడు, ఈ కవర్ ముక్క కూడా మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడు ఈ క్లిప్పుల్ని దీంట్లో పెట్టుకోండి. చాకుని స్టవ్ మీద వేడి చేసి దీనికి ఇలా చేయండి, అతుక్కుపోతుంది, క్లిప్పులు బయటికి రావు. చక్కగా బ్యాగ్లో ఒక పక్కన పెట్టుకుని అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. సిక్స్త్ టిప్, మనం వంట చేసుకోవడం అయిపోగానే స్టవ్ మీద పడిన మరకలు కానీ ఇలా అంతా నీట్గా చేసుకోవాలంటే డైరెక్ట్గా క్లాత్తో తుడుచుకోకుండా ఇలా ఫస్ట్ టిష్యూ పేపర్తో శుభ్రం చేసుకొని ఆ తర్వాత కనుక మనం క్లాత్తో తుడిచినట్టయితే స్టవ్ నీట్గా ఉంటుంది. సెవెంత్ టిప్, పంచదార డబ్బాలో చీమలు పట్టకుండా ఉండాలంటే కొన్ని లవంగాలు వేయండి, చీమలు పట్టవు. క్యాప్ టైట్గా పెట్టండి. ఎయిత్ టిప్, పప్పు దినుసులు పురుగు పట్టకుండా ఉండాలంటే ఒక ఎండుమిరపకాయ కానీ లేదా ఎండుమిరపకాయ తొడియాలు కానీ లేదా ఒక బిర్యానీ ఆకు కానీ వేయండి. పప్పు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది ఇప్పుడు. నైన్త్ టిప్, బిస్కెట్లు మెత్తగా ఉంటే బిస్కెట్లు తీసుకెళ్ళి ఒక కవర్లో కానీ డబ్బాలో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోండి. బిస్కెట్లు ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. 10th tip, ఎండుమిరపకాయలు పాడైపోకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే ఎండుమిరపకాయలు ఒక డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి ఎండుమిరపకాయలు పాడైపోకుండా. 11th tip, కుక్కర్తో పని అయిపోయిన వెంటనే ఈ గ్యాస్కెట్ శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఎక్కువ కాలం చక్కగా మన్నుతాయి పాడైపోకుండా. అవసరమైనప్పుడు మరలా తీసుకోవచ్చు. 12th tip, switch బోర్డులు ఇలా మురికి పట్టి నల్లగా ఉంటే ఒక క్లాత్ మీద కొద్దిగా పేస్ట్ వేసుకోండి. అలా పేస్ట్ వేసుకొని దీన్ని ఇలా కొంచెం స్ప్రెడ్ చేయండి. ఆ తర్వాత ఈ పేస్ట్ వేసిన ఈ క్లాత్ తీసుకొచ్చి వీటికి ఇలా శుభ్రంగా పట్టించండి. జాగ్రత్తగా పట్టించుకోండి, స్విచ్లు ఆన్ చేయకుండా నిదానంగా చేసుకోండి. మొత్తానికి పట్టించండి. ఇలా ఇలా శుభ్రంగా క్లీన్ చేయండి. ఆ తర్వాత కొంచెం వెనక వైపు తిప్పుకొని పొడిగుడ్డతో నీట్గా తుడిచేయండి.
వీటికున్న మురికంతా పోయి చూసారా ఎంత నీట్గా ఉందో. టిప్ నచ్చితే లైక్ చేయండి. తుడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా తుడుచుకోండి. 13th tip, మనం మెట్లెక్కేటప్పుడు కడ్డీలు పట్టుకుంటూ ఉంటాం, ఇలా మురికి మురికిగా అయిపోతూ ఉంటాయి. ఇవి నీట్గా ఉండాలంటే ఒక టిష్యూ పేపర్లో కోల్గేట్ పౌడర్ వేసుకోండి. ఇలా పేపర్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోండి. ఇప్పుడు ఈ పేపర్ తీసుకెళ్ళి ఇలా ముందు పేపర్ అంతా స్ప్రెడ్ చేసుకోండి పౌడర్ని. ఇప్పుడు ఈ కోల్గేట్ పౌడర్ వేసుకున్న పేపర్ని దీని మీద వేసి ఇలా టిష్యూ పేపర్తో గట్టిగా రుద్దండి. చూసారా ఎంత చక్కగా పోయిందో. ఇలా మొత్తం మనం కోల్గేట్ పౌడర్తో నీట్గా చేసుకోవచ్చు. ఇందాక ఇక్కడ మరకలు ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. విండోస్ తలుపులు నీట్గా ఉండటానికి ఫస్ట్ ఇలాంటి డస్ట్ క్లీనర్తో శుభ్రంగా దులుపుకోండి. డస్ట్ అంతా దులుపుకొని దీనికి మనం ఏమీ స్ప్రే చేయక్కర్లేదు. ఇవి ఎప్పుడు చక్కగా మెరుస్తూ ఉండాలంటే అలా దుమ్మంతా దులుపుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని చక్కగా దాన్ని తుడవండి, అంతే, ఇంకేం చేయక్కర్లేదు. వీటికి మనం ఏం స్ప్రే చేయక్కర్లేదు, ఏమి రాయక్కర్లేదు. కానీ ఇలా మామూలు క్లాత్తో తుడిస్తే చాలు, నీట్గా అయిపోతుంది, మెరుస్తూ ఉంటాయి చక్కగా. చూడండి, ముందు శుభ్రంగా దుమ్ము దులుపుకోవాలి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్తో తుడిస్తే అంతే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఈ tips అన్నిట్లో కూడా మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.